బండి సంజయ్ పార్లమెంట్ వేయండా అంటున్నాడు అంటున్నాడు కేసీఆర్ కొడుకు నీ కళ్ళు దొబ్బిన నీ కళ్ళు దొబ్బితే నేనేం చేయాలి పార్లమెంటుకు నీ ఎంపీలు అటెండెన్స్ చూడు నా అటెండెన్స్ చూడు మీ అయ్య అటెండెన్స్ చూడు మీ అయ్యా ఎప్పుడన్నా కరీంనగర్ ప్రజలు ఓటేసి గెలిపిస్తే మహబూబ్ నగర్ ప్రజలు ఓటేసి గెలిపిస్తే మీ అయ్యా ఎప్పుడన్నా పార్లమెంట్ కు చెప్పు సమానం చెప్పు తెలంగాణ లాగా ఇంత మంది చచ్చిపేరు పద్నాలుగు వందల మంది చచ్చిపోయారు అక్క సస్ సుష్మా స్వరాజ్ ఏం చేసింది అరే తెలంగాణలో పిల్లలు చచ్చిపోతున్నారు సచిపోకూరు మీరు మీ తెలంగాణ కోసం మేము కొట్లాడతామని చెప్పి పార్లమెంట్ లా సుష్మా స్వరాజ్ గారు మేము బిల్లు పెడతామని బెదిరిస్తే కాంగ్రెస్ వాళ్ళు బిల్లు పెడితే సుష్మా స్వరాజ్ గారు మద్దతు ఇస్తే పార్లమెంట్ లో కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది మరి తెలంగాణ రాష్ట్రం వస్తే కేసీఆర్ పార్లమెంట్ లో మాట్లాడాలి కదా పోయి పార్లమెంట్ లో కదా ఓటేలే వీళ్ళు అయ్యే పార్లమెంట్ ఓలే వీళ్ళు అయ్యా వీళ్ళు అయ్యే పార్లమెంట్ ఓలే పార్లమెంట్ లో తాగి ఉన్నాడు అయినా ఢిల్లీలో తాగి ఉన్నాడు ఇవాళ ఈ పోటు బండి సంజయ్ పార్లమెంట్కి పోయిందా బండి సంజయ్ పార్లమెంట్ లో మాట్లాడి నీకు సిగ్గుండాలి అక్కడ ఉండాలి నీ ఎంపీలో మొత్తం ది నీ ఎంపీల అటెండెన్స్ ది నీ ఎంపీలు ఎంత మంది పాల్గొన్నారు నా అటెండెన్స్ ది మీ అయ్యాన్ని ముఖ్యమంత్రి చేసాక తాగి ఫామ్ చెప్పాడు కన అక్క కేసీఆర్ మీకు బయట ఇవాళ నేను ఎంపీ అయిన తర్వాత నేను రాష్ట్ర అధ్యక్షుడు అయినక తెలంగాణ రాష్ట్ర మొత్తం నూట యాభై రోజుల సంగ్రామ యాత్ర చేసి నీ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా నీ రజాకారుల పాలనకు వ్యతిరేకంగా నీ అవినీతి పాలనకు వ్యతిరేకంగా ఈ తెలంగాణ మొత్తం పొట్టుపొట్టు తిరిగి తెలంగాణ ప్రజలను చైతన్యవంతం చేస్తే నీ కుటుంబ పాలన అంతమొందిస్తున్న పార్టీ ఇలా భారతీయ జనతా పార్టీ అన్న విషయాన్ని కేసీఆర్ కొడుకు గుర్తుంచుకోవాలి